హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే జాన్వీ కపూర్ నటించిన మిస్టర్ అండ్ మిస్సెస్ మహి మూవీ చూసిరావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. రాజ్ కుమార్ రౌత్, జాన్వీ కపూర్ జంటగా నటించిన శరత్ శర్మ దర్శకత్వంలో తెరకెక్కించిన చిత్రం మిస్టర్ అండ్ మిస్సెస్ మహి. ఈ మూవీ కథ విషయానికి వస్తే, మహేంద్ర అనగా రాజ్ కుమార్ రౌత్ చిన్నప్పటి నుండి క్రికెటర్ అవ్వాలని, ఇండియాలో ఆడాలని కలలు కంటూ ఉంటాడు. ప్రాక్టీస్ కూడా కాంప్లెక్స్ లెవెల్లో ఆడతాడు. కానీ స్టేట్ లెవెల్లో కూడా సెలెక్ట్ కాకపోవడంతో అతన్ని ఫెయిల్యూర్గా చూస్తారు. వాళ్ళ నాన్న వచ్చి షాప్ చూసుకోమని అంటాడు. ఒక ఫెయిల్యూర్ పర్సన్గా మిగిలిపోయిన మహేంద్ర తమ స్పోర్ట్స్ షాపులో పనిచేస్తూ ఉంటాడు. కొన్నాళ్ళ తర్వాత జాన్వీ కపూర్తో పెళ్లి చూపులు జరిగి అలాగే పెళ్లి కూడా జరుగుతుంది. వీళ్ళిద్దరిని అందరూ మహి అనే నిక్ నేమ్తో పిలుస్తారు. పెళ్లి అయ్యాక మహిమకు క్రికెట్ అంటే ఇష్టమని తెలుస్తుంది. ఎప్పుడో కోల్పోయిన సంతోషం మహిమ వల్ల మహేంద్రకు రావటంతో మళ్ళీ క్రికెటర్గా అవ్వాలనుకుంటాడు. తన ఏజీ ఫిట్నెస్ సరిపోదని కోచ్ అవ్వాలనుకుంటాడు. కానీ ఆ ఛాన్స్ కూడా మిస్ అవుద్దనే బాధపడుతున్న సమయంలో మహిమ క్రికెట్ బాగా ఆడటం చూస్తాడు. దీంతో జూనియర్ డాక్టర్గా పనిచేస్తున్న మహిమని తనలో ఉన్న క్రికెట్ టాలెంట్ని బయటకు తీయమని చెబుతాడు. అసలు ఎలాంటి అనుభవం లేని మహిమ స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అయ్యిందా? కోచ్గా మహేంద్ర సక్సెస్ అయ్యాడా? ఈ క్రమంలో భార్యాభర్తల మధ్య ఎలాంటి విభేదాలు వచ్చాయి? మహేంద్ర వాళ్ళ నాన్న దగ్గర గెలిచాడా? మహేంద్ర తమ్ముడు ఎవరు? అతను చూసి మహేంద్ర ఎందుకు బాధపడతాడు? ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. సాధారణంగా లైఫ్లో ఫెయిల్ అయిన వాళ్ళు మళ్ళీ తిరిగి ఆడి గెలవటం చాలా సినిమాల్లోనే చూశాం. ఇది కూడా ఆ కోవలోదే. కానీ తన భార్య గెలిస్తే తాను గెలిచినంత ఫీలింగ్ ఇచ్చే ఒక భర్త కథ. ఇక ఫస్ట్ హాఫ్ అంతా మహేంద్ర ఫెయిల్యూర్స్, మహిమతో పెళ్లి, హ్యాపీ లైఫ్, మహిమాని క్రికెటర్గా మార్చాలని చూపిస్తాడు. ఫస్ట్ హాఫ్ కొంత నిదానంగా సాగుతున్న సెకండ్ హాఫ్లో మహిమ క్రికెటర్ అవ్వాలని ప్రయత్నం చేయటం, ఈ క్రమంలో భార్యాభర్తల మధ్య చోటు చేసుకున్న విభేదాలు, ఇవన్నీ చూపించి మంచి ఎమోషనల్తో కట్టిపడేస్తాడు. ఇక సెకండ్ హాఫ్లో మంచి ఎమోషనల్ సీన్లు చాలానే ఉన్నాయి. అయితే ముందు నుండి తండ్రి కొడుకుల రిలేషన్స్ ఒకటి చూపించి క్లైమాక్స్లో దానికి ఎండింగ్ ఇస్తాడు. అయినా సరైన ముగింపు ఇవ్వలేదనే చూసే ప్రేక్షకుడికి అనిపిస్తుంది. ఇక అన్ని పోస్ట్ సినిమాలో ఉండే క్లైమాక్స్ ఈ సినిమాలో కూడా ఉంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్. ఇక రాజ్ కుమార్ రౌత్ మహేంద్రగా భార్యని క్రికెటర్గా చేయాలనుకునే కోచ్గా ఫెయిల్యూర్ అయిన వ్యక్తిగా మంచి ఎమోషనల్ పండించాడు. జాన్వీ కపూర్ కూడా ఫస్ట్ హాఫ్లో క్యూట్గా కనిపించి ఇక సెకండ్ హాఫ్లో క్రికెటర్గా అదరగొట్టింది. జాన్వీ కూడా ఎమోషనల్ సీన్లు మెప్పించిందనే చెప్పొచ్చు. కుముద్ మిశ్రా హీరో తండ్రి పాత్రలో నటించి అందరి ఇళ్లలో ఉండే ఫాదర్ లాగా అదరగొట్టాడు. రీనా వహాబ్ తల్లి పాత్రలో కనిపించి ఒక సీన్లో మెరిసింది. రాజేష్ శర్మ హీరో కోచ్గా ఒక పాత్రలో మెరిశారు. ఇక తక్కిన నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. క్రికెట్ సీన్లు అన్నీ బాగా చూపించారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎమోషనల్ సీన్లు బాగా వచ్చింది. స్పోర్ట్స్ కథలో ఇదొక కొత్త రకం కథా కథనాలు మాత్రం అన్ని స్పోర్ట్స్ సినిమాలాగే ఉన్న ఎమోషనల్తో బాగా ఆకట్టుకున్నాడని చెప్పాలి. దర్శకుడు గుంజన్ శర్మ స్పోర్ట్స్ మూవీని బాగానే తెరకెక్కించాడు. ఇక కరణ్ జోహార్ సినిమా నిర్మాణ ఖర్చులు బాగున్నాయి. మొత్తానికి మిస్టర్ అండ్ మిస్సెస్ మహి మూవీ తను క్రికెట్లో ఫెయిల్ అవ్వటం, తన భార్య టాలెంట్ని గుర్తించి క్రికెటర్గా చూడాలనే ఒక భర్త కథ. ఈ కథను ఎమోషనల్గా తెరకెక్కించారు. నన్ను అడిగితే ఈ మూవీ వీలుంటే వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.